మనము భగవంతుడికి నైవేద్యం ఎందుకు సమర్పిస్తాం? అసలు నివేదన అంటే ఏంటి? అసలు మామూలుగా భగవంతుడికి మహానైవేద్యం నైవేద్యం ఏమండి, ఎవరైనా పూజ చేసుకుంటున్నారనుకోండి, ఏమండి విగ్రహాలు పెట్టేశారు మహానైవేద్యం పెట్టాలండి అని భయపెట్టేస్తారు. అసలు వీళ్ళు పంతులు గారులు కాదు, వీళ్ళు వీళ్ళకి దేవుడితో సంబంధము లేదు, వీళ్ళు ఏదో గెస్ట్ల కింద వస్తారు. అందుకే మన పూజా మందిరం ఎవరికి చూపించకూడదు అంటారు పెద్దలు. ఎందుకని అయ్య బాబు ఎంత విగ్రహాలు పెట్టేశారా, ఎంతంత సైజు విగ్రహాలు పెట్టేశారా, పోనీ పురోహితులు కదా, గురువులు కదా, గురువులని పిలిచేస్తున్నాం, వీళ్ళ గురువులేంటి? జగద్గురువు దత్తాత్రేయుడు, జగద్గురువు ఆదిశంకరుడు, జగద్గురువు శ్రీకృష్ణుడు, వీళ్ళు మాత్రమే గురువులు అనాల. వీళ్ళకి పోన్లే కదా అని చూపిస్తే ఆ విగ్రహం పెద్దది పెట్టేశారండి మాకు ఇచ్చేయండి అని చెప్పేసి దొబ్బుకెళ్ళిపోతారు. నా విగ్రహాలు అలా బోళమంది తీసుకుపోయారు, బోళమంది పంతులు గారులు మా అమ్మగారిని మోసం చేసేసి ఇలా చెప్పేస్తే మా అమ్మగారు ఇచ్చేసేవారు పాపం. కాబట్టి ఈ యొక్క పూజా మందిరాన్ని అందుకు చూపించొద్దు అన్నారు. బాగుంది. మరి ఈ యొక్క మా పూజా మందిరంలో నైవేద్యం పెడతాం. నైవేద్యం అంటే ఏంటో డెఫినేషన్ తెలియదు వీళ్ళకి. నైవేద్యం అంటే ఏంటి? నివేదన. నివేదించడం అంటే ఏంటి? స్వామివారికి సమర్పించడం. What is, ఏం సమర్పిస్తావు నువ్వు? పాయసాన్నం పెట్టాలా? పాయసాన్న ప్రియా త్వక్స్థాప శ్లోక భయంకరి, లలితా సహస్రనామంలో పాయ పాయసాన్ని మనం నివేదన చేయండి అన్నారు. స్నిగ్ధౌదన ప్రియా, దాంట్లో ఆవు నెయ్యి వెయ్యండి అన్నారు. అంటే ఈవేళ కుంభాలు కుంభాలు చక్కగా బంధువులను పిలుచుకొని వాట్సాప్లో ఫోటోలు పెట్టుకొని పూజలు చేస్తున్నామని అవి పెట్టుకొని వీడియోలు తీసుకోవడంతోనే సరిపోతుంది. ఈ పిండి వంటలతోనే వండడమే సరిపోతుంది. వచ్చిన వాళ్ళ చుట్టాలకి మీరు సమర్పించడం వడ్డించడమే సరిపోతుంది. అంతేగాని మీరు ఇంకా పూజ మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ పెడతారు, దేవుడి మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ పెడతారు, మంత్రాన్ని ఎప్పుడు జాయిన్ చేస్తారు, మంత్రం మీద ఎప్పుడు దృష్టి పెడతారు మీరు? కాబట్టి మీకు ఫలితం ఎలా వస్తుంది? కాబట్టి ఇది కాదు నివేదన అంటే ఆత్మనివేదన. మన యొక్క ఆత్మని ఆయనకి నివేదించాలి. That is the definition of నైవేద్యం. అంటే మనమంతా కూడా ఆత్మస్వరూపులం. మనకి శరీరం ఇదంతా శరీరం, ఓన్లీ the body, ఇది అద్దిల్, ఇది లోపల ఉన్నటువంటిది జీవుడు. కారు ఉందండి, పెట్రోల్ నువ్వు చూస్తావా? ఫ్యూయల్ని నువ్వు చూస్తావా? పెట్రోల్ అనేది ఆత్మ, కార్ అనేది బాడీ. కాబట్టి ఆ ఆత్మను నువ్వు చూడలేవు. కారు నడుపుతున్నట్టు నువ్వు పెట్రోల్ని ఎలా చూస్తావు ఆపి? సో లోపల ఉంటుంది ఆ ఆత్మని. అంటే realizing yourself, reali realizing your real identity, నీ యొక్క అస్తిత్వాన్ని నువ్వు చూసుకోవడం అన్నమాట, నిన్ను నువ్వు చూసుకోవడం అంటే. కాబట్టి ఈ యొక్క నివేదన అంటే మన కండిషన్స్ పెట్టకూడదు, అన్కండిషనల్ సరెండరెన్స్ ఉండాలి భగవంతుడికి. భగవంతుడంటే మనం ఎలాగనుకుంటున్నామో, ఈ ఫోటోలో ఉన్నటువంటి ఒక పెయింటింగ్, ఇదిగో దత్తాత్రేయ స్వామి వారు అంటే ఈయనే పేపర్లో దండం పెట్టేస్తాం. అంతేగాని సా సాక్షాత్తు దత్తాత్రేయ యొక్క స్వరూపాన్ని, ఆయనలో ఉన్నటువంటి చైతన్యాన్ని ఆయనలో చూద్దామని ఉండదు. గురుతత్వం is the metaphysics. ఆయన తత్వం ఏమిటి? ఆయన is an embodiment of knowledge, ఆ విజ్డమ్, ఎంబాడిమెంట్ ఆఫ్ విజ్డమ్.
విజ్డమ్కి, ఆ బుద్ధికి, జ్ఞానానికి ప్రతీక ఆయన, జగద్గురువు ఆయన. ఆయన్ని మనం పూజ చేసి ఆయనలో ఉన్నటువంటి చైతన్యాన్ని మనం మనం తెలుసుకుని ఆయన సిద్ధాంతాలను మనం పాటిస్తూ, ఆయన ఐడియాలజీని పాటిస్తూ పది మందికి మనం ఆయన తెలియనటువంటి వాళ్ళకి మనం తెలియజేస్తే ఆయన బ్లెస్సింగ్స్ వస్తాయి. అంతేగాని పాయసాలు వండేసి కుంభాలు కుంభాల కింద పెట్టేసి స్వామివారికి అవి మనమే తినేసి మళ్ళీ పోనీ అవి పేదవాళ్ళకన్నా పెడతామంటే పెట్టం. మన బంధువులు మాత్రమే తినాలా? మనం తిని బాబా ఎన్ని ఎన్ని పాయసాలు వండారు, ఎన్ని నైవేద్యాలు, ఎన్ని ఐటమ్స్ చేశారు అనే ప్రశంసల కోసం, మానవుడిచ్చేటటువంటి తుచ్చమైనటువంటి ఈ ప్రశంసల కోసం వెళ్ళినప్పుడు దైవానుగ్రహం మనకు రాదు. కాబట్టి నివేదన అనేటటువంటిది భగవంతుడికి ఏం చేయాలంటే చక్కగా నివేదించాలి మనం. ఓకే, ప్రసాదాలు పెట్టండి, ఎవరొద్దన్నారు, వండాలి, చక్కగా పెట్టండి. పెట్టిన తర్వాత పేదవాళ్ళకి పెట్టండి. స్వామివారికి ఈ యొక్క నివేదనలో దద్దోజలి, చక్కెర పొంగలి ఇవన్నీ ఎందుకు టెంపుల్స్లో ఎందుకు సమర్పిస్తాం? ఎందుకనంటే వచ్చినట్టు భగవంతుడికి సమర్పించి అవి నా ఎక్స్ప్రెషన్. It's a temple అంటే ఏంటండి? టెంపుల్ ధార్మ ధార్మిక సంస్థ. దా వాళ్ళంతా కూడా చందాలు వేస్తారు. రోజు ఒక వైభవంగా ఒక ఒక ఫెస్టివల్ లాగా ప్రతిరోజు చేస్తేనే we can attract the public, వాళ్ళు వస్తారు. అని ఈ మధ్యన కొత్త కొత్తగా నాగహారతి, సర్పహారతి, రకరకాల హారతులు ఇస్తున్నారు. ఏ హారతి ఇచ్చినా ఒకటే, అదే ఇచ్చే మోడల్స్ కోసం చూస్తున్నాం మనం, అంటే అట్రాక్షన్ కోసం చూస్తున్నాం. ప్రసాదాలు ఎన్ని నైవేద్యాలు పెట్టారా అని మనం చూస్తున్నాం. ఏది పెట్టినా శ్రీకృష్ణ భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం అంతే, ఇదే నైవేదన అంటే. ఆకును పెట్టు, పువ్వును పెట్టు, పండును పెట్టు, ఏది లేకపోతే గ్లాసు నీళ్ళను పెట్టు, నేను తీసుకుంటాను ఆనందంగా అన్నాడు. ఇవి పెట్టిన తర్వాత ఆ స్వామివారికి పేదవాళ్ళకి పంచండి. అంటే ఆత్మనివేదన అంటే దీంట్లో అర్థం ఏమిటంటే మొట్టమొదట మనల్ని మనం సరెండర్ చేసుకోవడం. దేవునికి కండిషన్స్ పెట్టకూడదు, అన్కండిషనల్ సరెండరెన్స్. నువ్వు నాకు ఈ పని చేస్తేనే నేను నీకు పూజ చేస్తా, నువ్వు చేస్తే అంతా చేయకపోతే అంతా దేవుడికి. నేను నేను చేస్తేనే నువ్వు నాకు నా కొడుకు ఉద్యోగం ఇస్తేనే, నాకు నా కొడుకు పెళ్లి చేస్తేనే నేను ఈ టెంపుల్కి వస్తా, తిరుపతి వస్తా, లేకపోతే రానంటే మానేయమంటాడు ఆయన. కాబట్టి అందులో మొహమాటమే లేదు. ద దేవుడు ఎంత కరుణామయుడో అంత కఠినాత్మకుడు కూడా. మర్యాదగా చెప్తాడు రావణాసురుడికి వీళ్ళకి, వినలేదు, తీసి అవతల పడేసాడంటే శిశుపాలుడిని వీళ్ళని వాళ్ళని. సో అందుకనే ఆదిశంకరులు చూడండి, భజ గోవిందం గోవిందం భజ మూఢమతే నహి నహి రక్షతు డుక్రంకరణే గోవిందం భజ మూఢమతే, ఒరే మూఢుడా, ఒరే మూర్ఖుడా తెలుసుకోరా నాయనా అని చెప్తాడు. అంతేగాని నో బతిమాలే సెక్షన్స్. కాబట్టి స్వామివారికి చక్కగా మనం కండిషన్స్ పెట్టకుండా టోటల్ సరెండర్ అవ్వడమే, ఆత్మనివేదన సరెండర్ అవ్వడమే ఇందులో ఉన్నటువంటి అర్థం. అందుకోసము మనము దానికి ప్రతిబింబంగా, మనకు దేవుడు అంటే ఏంటి, ఒక ప్రతిరూపంగా మనం పెట్టుకోవాలి. అందుకని దేవుడు అని అంటే ఒక ఇదిగో ఇలా ఒక ఫోటో పెట్టుకుంటాం. పెట్టుకొని చక్కగా ఆయనకి ప్ర ప్రసాదాలు అంటే ఒక ప్రతిబింబంగా, ఒక ప్రతిరూపంగా ఈ వంటల రూపంలో మనం దేవుడికి సమర్పిస్తాం. అంతేగాని అవి పెడితేనే మనం పూజ చేసినట్టు, అవి పెడితేనే నైవేద్యాలకి మన ఆత్మనివేదన మనం చేయక్కర్లేదు. అది తెలుసుకుంటే నువ్వు ఎన్ని ప్రసాదాలు పెట్టినా నీకు కరుణ రాదు.
ఈ ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకారులు చెప్పరు. కారణం ఏంటంటే వాళ్ళకి నీకు జ్ఞానం అనేటటువంటి జ్ఞానినామపి చేతాంసి దేవి బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రచ ప్రయచ్చతి. జ్ఞానాన్ని మాయని కలిపి ఉంటుంది. ఆ జ్ఞానాన్ని మాయతో విడదీయడానికి ట్రై చేస్తే దేవుడే ఒప్పుకోడు ఫస్ట్. ఎందుకంటే రేపొద్దున నీకు ఫ్యూచర్ లేదు అని చెప్పాము, నువ్వు చేస్తావా? నీకు దేవాలయానికి నువ్వు రావు, నువ్వు రాకు, నీకేం చెయ్యను నేనంటే గుడికి వెళ్తావా నువ్వు? నా వల్ల నీకు ఏ విధమైన ఉపయోగం లేదంటే ఫోన్ చేస్తావా నువ్వు? మీ అమ్మకి, సొంత మీకు అమ్మకి తల్లిదండ్రులకే చెయ్యరు. అంటే మానవుడు స్వార్థపరుడు కాబట్టి, మానవుడు యొక్క ఆశాజీవి కాబట్టి, and every fellow being has greater expectations on his fellow beings, every man has greater expectations on his fellow being. కాబట్టి నీవు ప్రతి మనిషి కూడా పక్కవాడి మీద ఆశతో ఉంటాడు, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, వీడి వల్ల ఉంటాయని. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ చేసి వాళ్ళని తీర్చాల్సినటువంటి బాధ్యత నీకుంది. అందుకోసం నివేదన చేస్తాం. కాబట్టి నీ ఆత్మ నివేదన అంటే దీంట్లో ఉన్నటువంటి అర్థం అది. అలానే ప్రసాదాలు పెట్టడం మానవసరం లేదు, ప్రసాదాలు పెట్టమనే చెప్తున్నాను నేను. పెట్టండి, కానీ మీరు ఆత్మ నివేదన, మిమ్మల్ని మీరు ఐడెంటిటీ, మీ యొక్క అస్తిత్వాన్ని మీరు తెలుసుకోవాలా. దాన్ని స్వామివారికి సమర్పించడమే, కండిషన్స్ లేకుండా టోటల్. అర్జునుడు ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్మకి అణు అణువుల అరక్షణం క్షణం ఆయన సరెండర్ అయిపోయాడు, ఆ విధంగా సరెండర్ అయినప్పుడే స్వామివారు మన ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అదే నిజమైనటువంటి నైవేద్యం.